హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే నిన్న షాపింగ్కి వెళ్ళామండి. ఇది హైదరాబాద్ పురానాపూల్లోని సంత అండి. ఇది ఇక్కడ షాపింగ్కి వెళ్ళాము. మా ఫ్రెండ్ నేను గాజులు తీసుకుందామని ఆగామండి. గాజుల షాప్లో రకరకాల గాజులు అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. డైలీ వేర్, ఫ్యాన్సీ, అలాగే సైడ్ గాజులు, రకరకాల కలర్స్, చమ్కీ డిజైన్ అన్నీ ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయండి గాజులు. నాకు చాలా బాగా నచ్చాయి. మా ఫ్రెండ్ కొన్ని తీసుకుంది, అలాగే నేను మా సిస్టర్ కోసం, నా కోసం తీసుకున్నాను. అలాగే ఇక్కడ డిజైనర్ శారీలు, ఫ్యాన్సీ శారీస్, కాటన్ శారీస్ అన్నీ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. మదీనా కన్నా ఇక్కడ కొంచెం తక్కువ రేటు ఉన్నాయి. చూసాము, చాలా మంచిగా అనిపించాయి. మా ఫ్రెండ్ ఒక శారీ తీసుకుంది, వర్క్ శారీ లాంటిది తీసుకుంది. నాకైతే చాలా బాగా అనిపించాయండి. అలాగే చిన్నపిల్లల డ్రెస్సులు కూడా ఉన్నాయి, పెద్దవాళ్ళవి కూడా ఉన్నాయి. చాలా మంచిగా అనిపించాయి. డ్రెస్సులు కూడా చాలా బాగున్నాయండి. శారీస్ అండ్ డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ బ్లౌజ్ పీస్లు, శారీ పెట్టికోట్లు, అలాగే బెడ్షీట్లని, టవల్స్ అని, నైటీ క్లాత్లని, అవన్నీ మెటీరియల్స్ అన్నీ ఉన్నాయండి. అసలు దొరకందంటూ ఏం లేదు. చైన్స్ అని, ఇయర్ రింగ్స్ అని, నెక్లెస్ సెట్లని అన్నీ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. బెడ్షీట్లని, డోర్ కర్టన్స్ అని, అలాగా చాలా అన్నీ ఉన్నాయండి.